నగరపాలక సంస్థలో పని దొంగలు ఎక్కువగా ఉన్నారని ఎమ్మెల్యే గల్లా మాధవి సంచలన వ్యాఖ్యలు చేశారు. గత కొన్నేళ్ల నుంచి కార్పొరేషన్లో పాతుకుపోయిన వారు చిత్తశుద్దితో పనిచేయటం లేదని ఆరోపించారు. ఈ కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వం ఆశించిన ఫలితాలు రావటం లేదని వ్యాఖ్యానించారు. అలాంటి వారిని బదిలీ చేయటం లేదా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. గుంటూరులో నెలకొన్న సమస్యను అధికారుల నిర్లక్ష్యంపై కౌన్సిల్ సమావేశంలో ప్రస్తావించడం జరిగిందని అన్నారు. ప్రజలకు మేలు చేసేందుకు ఎలాంటి నిర్ణయాలు తీసుకునేందుకు వెనకాడబోమని ఎమ్మెల్యే మాధవి స్పష్టం చేశారు.
అధికారంలోకి వచ్చిన కాడి నుంచి మేము గమనించింది ఏంటంటే, సిబ్బంది యొక్క వైఖరిని దృష్టిలో పెట్టుకుంటే సగం మంది సిబ్బంది ఏమో ఎప్పుడు కూడా ఉత్సాహభరితంగా ఏదైనా చెయ్యాలి అనే ఒక ఆలోచనతో ఉండేవాళ్ళు ఉంటారు. సగం మంది ఏమో ఎప్పుడు కూడా పనిని తప్పించుకునే విధంగా, లేదంటే స్వలాభం ఉంటే తప్ప పని చేయని విధంగా కొంతమంది అధికారులు కానీ సిబ్బంది కానీ ఉంటుంటారు. ప్రతి సిస్టమ్ లో ఇది కామన్ గా నడుస్తూ ఉంటది. అయితే మరి 1 ఇయర్ నుంచి వస్తున్న క్రమంలో పాస్ట్ 5 ఇయర్స్ లో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఈ వ్యవస్థను మొత్తం కూడా డిమోరలైజ్ చేసేసి పని చేసే వాళ్ళని కూడా పని చేయనీయకుండా వదిలేయడం వల్ల వాళ్ళు ఒక నిరుత్సాహానికి వెళ్ళిపోయిన పరిస్థితి కనపడుతుంది. అదే విధంగా ఈ పని దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజ్యమేలాగా అయిపోయింది. ఈ దృష్టిలో పెట్టుకుంటే ఎక్కడా కూడా ఏ సిబ్బంది పని చేయని పరిస్థితికి సిస్టమ్ వచ్చేసిన క్రమంలో మరి వీళ్ళని స్ట్రీమ్ లైన్ చేయాలి, వాళ్ళతో పని చేయించుకోవాలి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ల ద్వారానో సస్పెన్షన్ల ద్వారానో ఒక పరిష్కారం కాకుండా వాళ్ళని నిరంతరం ఒక మానిటరింగ్ లోకి తీసుకొచ్చి పని జరిపించుకునే అవసరం ఇప్పుడు ఈ రోజున ఏర్పడింది. అది నిజంగా బాధాకరమే అయినప్పటికీ కానీ అంతకంటే వేరే ఒక దారి లేని పరిస్థితి కూడా కనపడుతుంది. ఒక లేయర్ ఆఫ్ పీపుల్, ఇప్పుడు కమిషనర్ గారు కానివ్వండి, ప్రజాప్రతినిధులు అయిన మేము కానివ్వండి, ఒక లేయర్ ఆఫ్ పీపుల్ అందరూ కూడా వర్క్ చేస్తున్నప్పటికీ ప్రతి ఒక్కళ్ళు దీనికి సహాయ సహకారాలు అందిస్తే తప్ప పనులు కావు అని ప్రతి ఒక్కళ్ళకి మనకి తెలిసిందే. కింద స్థాయి ఉద్యోగి దగ్గర నుంచి కూడా పైన కమిషనర్ గారు, ప్రజాప్రతినిధుల దాకా అందరూ కలిసికట్టుగా ఉంటే తప్ప పనులు కావు. ఏ ఒక్కరితోనూ ఏ పని సాధ్యం అవ్వదు. కాబట్టి ఈ కోఆర్డినేషన్, కొలాబరేషన్ చాలా అవసరం ఉన్నాయి. అవే ఎక్కడో మిస్సింగ్ కాబట్టి దాని పట్ల ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది.
సిటీలో కూడా చాలా వరకు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. దీనికి కమిషనర్ ఆన్సర్ ఇవ్వాలనేది మీరు గట్టిగా అడిగారు.
అవునండి, మనం రోజు చూసినా మీరే రాస్తున్నారు పేపర్ల నిండా టౌన్ ప్లానింగ్ విభాగం ఫెయిల్ అవుతుంది, ఒకదానికి పర్మిషన్ తీసుకుంటున్నారు, మిగతావన్నీ కట్టేస్తున్నారు, వాటికి ఏ రకమైన చెక్ లేకుండా పోతుంది అని చెప్తున్నారు. దాన్ని నేను కూడా ప్రశ్నించడం జరిగింది. అటు పేపర్లోనే కాదు, మా దాకా కూడా ఎన్నో కంప్లైంట్స్ వస్తున్న నేపథ్యంలో దాని గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఇది సీరియస్ గా తీసుకోవాల్సిన యాక్షనే. దీని పట్ల ఒక సరైన ఆన్సర్ వచ్చేదాకా మాత్రం మేము పోరాడతాము. రాని పక్షంలో సదరు అధికారుల్ని అటు సస్పెండ్ చేస్తారా లేదా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా అన్నది హయ్యర్ అఫీషియల్స్ కి వదిలేస్తాం.
వాటర్ మీటర్లు పెట్టాలా లేదా?
ఏదైనా బాధ్యతాయుతమైన పరిపాలన లక్ష్యంగా ఈ రోజు ఏ ఆలోచన చేసినా దాని వెనకాల ఉన్న ఏకైక లక్ష్యం ఒక బాధ్యతాయుతమైన సిస్టాన్ని మనం డెవలప్ చేయడం మాత్రమే. దానికి అనుగుణంగా ఇది నిజంగా ఒక మంచి ఆలోచనే. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యూసేజ్ ని స్ట్రీమ్ లైన్ చేసుకోవడం, అకౌంటబిలిటీలోకి తీసుకురావడం మంచిది. ఎందుకంటే మనం ఈ రోజు చూస్తున్నాము, యథేచ్ఛగా వాడే వాళ్ళకి ఒక అకౌంటబిలిటీ లేదు, అటు గుక్కెడు నీళ్లు అందక బాధపడుతున్న వాళ్ళ సమస్య తీరడం లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక మీటర్ పెట్టుకొని ఎంత ఎంత వాడితే అంత కట్టుకునే పరిస్థితుల్లో కనీసం అపార్ట్మెంట్ వాళ్ళకైనా లేదంటే కమర్షియల్